Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి షిరిడి వెళ్ళే service number one triple eight T G S R T C Lahari A C sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ హైదరాబాద్ డిపోకి చెందిన లహరి ఏసీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సంగారెడ్డి, సదాశివపేట, జహీరాబాద్, హుమ్నాబాద్, అహ్మద్ నగర్ మీదుగా షిరిడీకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ సంగారెడ్డికి సాయంకాలం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, సదాశివపేటకు రాత్రి ఏడు గంటలకు, జహీరాబాద్కు రాత్రి ఎనిమిది గంటలకు, హుమ్నాబాద్కు రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు, అహ్మద్ నగర్కు తెల్లవారుజామున మూడు గంటలకు, షిరిడీకి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి షిరిడీకి సుమారుగా ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుంచి షిరిడీకి టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటలు. హైదరాబాద్ నుంచి షిరిడీకి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి స్లీపర్ అయితే పదహైదు వందల రూపాయలు, సీటర్ అయితే పన్నెండు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో మనకు డైనమిక్ ఫేర్ సిస్టమ్ అమల్లో ఉంది కాబట్టి డిమాండ్ని బట్టి అయితే ఫేర్స్ అయితే మారుతూ ఉంటాయి, గమనించగలరు. ఇప్పుడు మనం షిరిడి నుంచి హైదరాబాద్ వెళ్ళే service number one double eight nine T G S R T C Lahari A C sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు షిరిడి బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటలకు షిరిడి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అహ్మద్ నగర్కు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, ఉస్మానాబాద్కు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, తుల్జాపూర్కు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు, హుమ్నాబాద్కు అర్ధరాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు, సంగారెడ్డికి తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. షిరిడి నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు. Please like and subscribe my YouTube channel. Thank you.